నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
nirmal జిల్లాలో మీ ఉద్యమంలో ఒకరు మునిగిపోతున్న ఓడలాంటిది, అందులో ప్రయాణించి మీ అమూల్యమైన ప్రాణాలు పోగొట్టుకోకండి. nirmal జిల్లా పోలీసుల ఎదుట లొంగిపోండి. మీ కుటుంబంతో ప్రశాంతంగా జీవించండి. పోరుకన్నా ఊరు మిన్న, మన ఊరికి తిరిగి రండి అనే కార్యక్రమంలో శుక్రవారం ఉదయం ఖానాపూర్ మండలంలోని బావాపూర్ గ్రామంలో శ్రీనివాస్ అనే యూజీ క్యాడర్ కుటుంబ సభ్యుల్ని nirmal జిల్లా S P doctor G Janaki Sharmila శుక్రవారం కలిశారు. శ్రీనివాస్ తల్లి ఎంతో బాధపడుతూ తనకు కొరివి పెట్టడానికి ఎవ్వరూ లేరు, తాను చనిపోయేలోపు తన కుమారుణ్ణి చూడాలని ఎంతగానో బాధపడుతూ తన సమస్యను nirmal జిల్లా S P doctor G Janaki Sharmila ఐపీఎస్కి తెలిపారు.
ఈ బావాపూర్ ఆర్ విలేజ్కి సంబంధించిన తోము శ్రీనివాస్ అనే ఈ యూజీ క్యాడర్కి సంబంధించిన తల్లిని ఈరోజు మేము సందర్శించడం జరిగింది. ఈ రెండు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ అమ్మని సందర్శించడం జరిగింది. ఈ తల్లి ఎంతో బాధతో ఉంది. పద్నాలుగేళ్ల కొడుకు వెళ్ళిపోయాడు, నలభై సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఇంకా చూడలేదు.
ఇప్పుడు ఇట్లా టాట చెప్పుకుంటూ పోయి.
తలకొర టాటా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు, ఎక్కడున్నాడో తెలియదు. తలకొరువు పెట్టేదానికన్నా కొడుకు కావాలి నాకని తల్లి ఎంతో మనోవేదనతో ఉంది. ఈమె మనోభావాలను గుర్తించి ఆ శ్రీనివాస్ వచ్చి ప్రభుత్వానికి లొంగిపోయి పునరావాసం పొందాలని కోరుతున్నాను.
ఇప్పుడు ఇన్నేళ్ళు ఆయన పద్నాలుగేళ్ళు పోయిందంటే ఇప్పుడు నలభై ఏళ్ళు ఆయన ఎక్కడ ఆయన రెండు పిల్లగాలు లేకపోతే నా పరిస్థితి ఏం కావాలి?
చెప్పు.
శ్రీనివాసు నా కొడుకు పద్నాలుగేళ్ళలో పోయిండు. పద్నాలుగేళ్ళలో పోయి ఇదివరకు పత్తలేడు. నాకు మీరు తోలుకొచ్చి నాకు తలగొర్రాయి పెట్టేటందుకైతే నా కొడుకు రామరా. ఇంతే నేను కోరుకునేది ఏం కూడా లేదు. నా కొడుకు నువ్వు ఎక్కడున్నా కానీ రా నాన్న, నువ్వు నాకు పానం, నువ్వు రా.
అందరు గుల్ఫారం కలిపిన కళ్ళు తాగితే హెల్త్ పాడవుతుంది, ఎక్కువ అనారోగ్యం వస్తుంది. తర్వాత డిప్రెషన్కి వెళ్ళి చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు అనవసరంగా. ఓ చెప్పండి మీ ఊర్లో అందరికీ ఇది చేయొద్దు, గంజాయి సాగు చేయొద్దు, గుల్ఫారం కలిపిన అలాగే లిక్విడ్ గాంజా కలిపిన కళ్ళు కూడా బాగా ఎక్కువగా ఉంది మీ విలేజ్. సో చెప్పండి అందరికి.